Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటో ఒక్కసారి గెస్ చేసేసేయండి. నాకు తెలిసి చాలామంది గెస్ చేస్తారు, బట్ ఇంకొంతమంది కొంచెం కన్ఫ్యూజన్లో అయితే పడిపోతారు. అండ్ ఫస్ట్ మన ఛానల్ని చూసిన వాళ్ళు please like, share and subscribe to our channel Janu Sankar's vlogs. And పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అస్సలు కొట్టడం మర్చిపోకండి. అండ్ ఈరోజు మన స్పెషల్ వీడియో దగ్గరికి వచ్చేస్తే, ఈరోజు మన స్పెషల్ వీడియో వెజ్ కర్రీ కానీ నాన్ వెజ్ కర్రీ కానీ మంచి టేస్ట్ అండ్ స్మెల్ రావాలంటే మెయిన్ థింగ్ మనకు కావాల్సింది Garam Masala కదా. సో ఆ గరం మసాలాని పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపించేస్తున్నాను. ఈవెన్ కుకింగ్ బిగినర్స్ కూడా చాలా మంచి టేస్ట్ వచ్చేస్తుందండి ఇట్లాంటి ఒక Garam Masala ఉంటే. సో ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. సో మనకి ఫస్ట్గా కావాల్సిన masala దినుసుల్ని చూసేద్దాము. సో మనకి కావాల్సినవి ఇది వచ్చి మరాఠీ మొగ్గ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి దాల్చిన చెక్క, అండ్ అట్లనే ఇది వచ్చేసరికి అనాస పువ్వు, లైక్ ఫ్లవర్లా ఉంటుంది కదా అది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి జాపత్రి అండి, జాపత్రి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి జాజికాయ. సో ఇది చిన్నపిల్లల్లో దగ్గు అట్లా వస్తే నూరు పెడతారు జాజికాయ. అండ్ అట్లనే ఇవి వచ్చేసి లవంగాలు, మనం బిర్యానీలో మ్యాక్సిమం ఎక్కువగా యాడ్ చేస్తాం కదా. అండ్ ఇక్కడికి వచ్చేసరికి గసగసాలు, మిరియాలు, అండ్ అట్లనే ఇవి వచ్చేసరికి మీకు తెలిసిందే కదా యాలకులు, అట్లనే బిర్యానీ ఆకులు అనమాట. సో ఇవి వచ్చి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట. మనకి గరం మసాలాలో మంచి స్మెల్ అండ్ టేస్ట్ రావాలంటే ఈ masala దినుసులు ఖచ్చితంగా ఉండాల్సిందే. సో నేను పక్కా కొలతలతో అన్నాను కదా, నేనైతే పావు కిలో వరకు masala ప్రిపేర్ చేస్తున్నాను. సో అందుకోసం ఇవన్నీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. అండ్ దాంతోపాటుగా మనకి కావాల్సినవి ఇవి వచ్చి ధనియాలు అండి. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో గ్రీన్ కలర్లో. ఇవి వచ్చి పావు కిలో అనమాట. అండ్ అట్లానే ఇవి వచ్చి ఆవాలు అనమాట, హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసేసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసరికి మెంతులు, ఇవి ten ten twenty grams two packets తీసుకున్నా. అట్లనే జీరా అనమాట హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా. ఆవాలు జీరా రెండు కలిపి హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. పావు కిలో ధనియాలకి ఆవాలు హండ్రెడ్ గ్రామ్స్, అట్లనే జీరా హండ్రెడ్ గ్రామ్స్, అట్లనే మనకి ఈ మెంతులు వచ్చేసరికి ట్వంటీ గ్రామ్స్ తీసుకున్నాను, టెన్ గ్రామ్స్ అయినా సరిపోతాయి. అండ్ ఇప్పుడు మనం ఈ masala దినుసులన్నింటినీ చక్కగా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. సో ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత సపరేట్గా పెట్టేసుకుందాము చల్లారేంత వరకు. అండ్ ఇప్పుడు కడాయి ఇంకోసారి వేడి చేసేసుకొని పావు కిలో ధనియాలని చక్కగా వేసుకొని వేయించుకోవాలండి. మనకి ధనియాలు గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, సో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని సపరేట్గా ప్లేట్లోకి అయితే తీసేసుకొని, దాని తర్వాత మళ్ళీ కళాయిలో ఇంకాస్త హీట్ అయిన తర్వాత మనం హండ్రెడ్ గ్రామ్స్ జీరాని అయితే యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసి తీసుకుందాం. అట్లనే దాని తర్వాత ఆవాలు కూడా హండ్రెడ్ గ్రామ్స్ మంచిగా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసేసుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. అండ్ దాంతోపాటుగా హండ్రెడ్ గ్రామ్స్ వరకు మెంతులు యాడ్ చేసేసుకొని, మెంతులు ఎల్లో కలర్లో ఉంటాయి కదా, మంచి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. దాని తర్వాత గసగసాలు కూడా జస్ట్ వన్ టూ మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకొని తీసుకొని, కొన్ని బిర్యానీ ఆకులు కూడా ఫ్రై చేసి తీసుకొని వీటన్నింటిని ఒక ప్లేట్లోనికి అయితే యాడ్ చేసేసుకొని వీటన్నింటిని ఒకసారి మొత్తం కలిసేలాగా అయితే కలిపేసుకొని థర్టీ టు ఫార్టీ మినిట్స్ పాటు బాగా చల్లారనివ్వాలండి. చూసారు కదా, మనకి masala దినుసులు అట్లనే ఈ ధనియాలు ఇవన్నీ మంచిగా చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా మనము మిక్సీ జార్లోనికి అయితే యాడ్ చేసేసుకొని చక్కగా ఫైన్ పౌడర్లు అయితే కొట్టేసుకోవాలి. కొంతమంది కాస్త గరగరగా ఉంటేనే ఇష్టపడతారు. సో మీకు ఎట్లా నచ్చితే అట్లాగా. సో మంచిగా మిక్సీ పట్టేసుకొని ప్లేట్లోకి యాడ్ చేసేసి అట్లనే ఈ masala దినుసులను కూడా చక్కగా మిక్సీలో పట్టేసుకొని నీట్గా పౌడర్ చేసేసుకోవాలి. చూడండి, మనకి చక్కగా masala powder అనేది రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు ఈ ధనియా పౌడరు, జీరా పౌడర్, ఆవాలు ఇవన్నీ యాడ్ చేసినాం కదా, దాంట్లోనికే ఈ garam masala powder కూడా వేసేసుకొని చక్కగా ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా అయితే కలిపేసుకోవాలండి. సో ఇది చల్లారక ముందే మన మనము ఒక బాటిల్లోనికి అయితే వేసేసుకోవాలి. చక్కగా టైట్గా ఉన్న క్యాప్లో బాటిల్లోకి అయితే వేసేసుకుంటే మనకి వన్ ఇయర్ కాదు, టూ ఇయర్ కాదు, మనకి masala ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు అట్లనే ఉంటుందండి, మంచి స్మెల్ అండ్ టేస్ట్తో.
సో చూసారు కదా, ఇంత సింపుల్గా మనం గరం మసాలాను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ అస్సలు టేస్టే లేదే బాబు అని చెప్పి తిట్టిన వాళ్ళు కూడా చాలా టేస్టీగా ఉందని చెప్పి అంటారు ఇట్లాంటి ఒక గరం మసాలాని యూస్ చేస్తే. Thank you for watching and please do like, share and subscribe to our channel.